హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకెవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వెంటనే వీడియోలోకి వెళ్ళిపోదాం. మాకు ప్రైవేట్ స్కూల్ వద్దు, గవర్నమెంట్ స్కూల్లే ముద్దంటున్న khammam జిల్లా khammam rural మండలం ఎం వెంకటాయపాలెం గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థిని విద్యార్థులు. పిల్లల్ని మంచిగా చదివించండి, చదువు కొనకండి. మనం ఏ వస్తువైనా ఫ్రీగా వస్తుందంటే దానికి విలువే లేదు. కేజీ ఉల్లిగడ్డలు 5 రూపాయలంటే అసలు మనం షాప్కే వెళ్ళాం. కేజీ 100 రూపాయలంటే లైన్లో నిలబడి తీసుకుంటాము. అలా ఉంది మన సంస్కృతి. మీ పిల్లలు ఏమి చదువుకుంటున్నారని అడిగితే చాలు, మా పిల్లలు ఏసీ క్యాంపస్లో చదువుతున్నారు, ఒక్కొక్కరికి 1,00,000 రూపాయలు ఫీజు అని ఎలాంటి తడబాటు లేకుండా చెప్తున్నారు తల్లిదండ్రులు. పిల్లలకి కావాల్సింది నాణ్యమైన స్కూళ్ళు కాదు, నాణ్యమైన విద్యను అందించే స్కూళ్ళు కావాలి. ఇప్పుడు మనకి తెలుగు రాష్ట్రాల్లో అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో తెలుగు మీడియంతో పాటు ఇంగ్లీష్ మీడియాలు కూడా పెట్టారు ఆయా ప్రభుత్వాలు. మనకి అన్ని స్కూళ్ళలో కూడా ఇంగ్లీష్ మీడియం కూడా అందుబాటులో ఉంది. మనకి ఉదయం పూట 9:30కి జాతీయ గీతంతో ప్రారంభమైన school సాయంత్రం పూట 4:30కి ముగుస్తుంది. ప్రభుత్వ స్కూళ్ళల్లో తెలుగు మీడియంతో పాటు ఇంగ్లీష్ మీడియం కూడా పెట్టారు ఆయా ప్రభుత్వాలు. ప్రతి సబ్జెక్ట్కి ఒక టీచరు, మంచి విద్య అందిస్తున్నారు ఉపాధ్యాయులు. ప్రభుత్వ స్కూళ్ళల్లో పిల్లలకి టెక్స్ట్ బుక్స్, టైలు, బెల్టులు, ఉచిత భోజనం, అన్ని సౌకర్యాలు కల్పిస్తుంది ప్రభుత్వం. ప్రభుత్వ స్కూళ్ళలో చదువుకున్న పిల్లగాళ్ళకి చక్కటి ప్లే గ్రౌండ్ ఉన్న స్కూళ్ళు ఉన్నాయి. ప్రతిరోజు ఏదో ఒక క్లాస్కి డ్రిల్ పీరియడ్ ఉంటుంది. పిల్లలకి ప్రతిరోజు డ్రిల్ పీరియడ్ ఏదో ఒక క్లాస్కి ఉండటం వల్ల పిల్లలు మానసికంగా, శారీరకంగా ఉత్సాహంగా గడుపుతుంటారు విద్యార్థులు. ఇలాంటి అవకాశాలు ప్రైవేట్ స్కూళ్ళలో ఉండవు. ఆగస్టు 15కి, జనవరి 26కి ప్రత్యేకమైన గేమ్స్ పెట్టి పిల్లల్లో ఉన్న ప్రతిభను వెలికి తీస్తూ పిల్లల్ని ప్రోత్సహిస్తుంటారు ఉపాధ్యాయులు. అప్పట్లో చదువుకుందామంటే పెద్దగా school ఉండేది కాదు. 10-15 గ్రామాలు కలిపి ఒక school ఉండేది. school ఉన్నా అందుబాటులో ఉండేది కాదు. అప్పట్లో ఆటో సౌకర్యం కానీ బస్సు సౌకర్యం కానీ ఉండేది కాదు. పలకలు కానీ బుక్స్ కానీ ఫ్రీగా వచ్చేవి కాదు. బిల్డింగ్లు కానీ బెంచీలు కానీ ఉండేది కాదు. పైన పాక, కింద నేల మీద కూర్చొని ఎంతో కష్టపడి చదివిన నాటి విద్యార్థులే నేటి ప్రభుత్వ స్కూల్లో చెప్పే ఉపాధ్యాయులు. ఇప్పుడు ప్రభుత్వ స్కూళ్ళలో అన్ని సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయి. మంచిగా కష్టపడి చదివి మంచి విద్యావంతులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హాయ్ ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్, జై భారత్, వందే మాతరం.